హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. ఒక్కొక్కరి అకౌంట్లోకి ఇరవై వేలు అన్నదాత సుఖీభవ స్కీమ్ అమలు ఇప్పుడే. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. రైతుల అకౌంట్లోకి ఇరవై వేలు ఎప్పుడు వస్తాయి? ఇప్పుడు చాలామంది ఆ అంశంపై ఫోకస్ చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వం ప్రతి ఏడాది సకాలంలో రైతులకు పెట్టుబడి సాయం అందిస్తూ వచ్చింది. అన్నదాతల అకౌంట్లోకి రైతు భరోసా కింద డబ్బులు జమ చేసేది. ఇటీవల గడిచిన ఎన్నికల్లో ఏపీలో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన విషయం తెలిసిందే. ఎన్నికల ముందు కూటమి భారీ ఎన్నికల హామీలు కురిపించింది. వీటిలో రైతులకు ఏటా ఇరవై వేలు అనే కీలక హామీ కూడా చెప్పడం జరిగింది. అన్నదాత సుఖీభవ స్కీమ్ కింద అర్హుల కలిగిన రైతులకు ఏటా ఇరవై వేలు అందిస్తామని టీడీపీ కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే ఇప్పుడు దా దాకా ప్రభుత్వం నుంచి అంశంపై ఎలాంటి అధికార ప్రకటన రాలేదు. ఎప్పటి నుంచి ఇరవై వేలు ఇస్తాం అందిస్తామనే డబ్బులు వస్తాయి, వివిధ విధానాలు ఏంటి అన్ని వంటిపై అంశాలపై ఏమీ తెలియలేదు. ఈ క్రమంలోనే రైతులు ఇబ్బంది పడుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే తాజాగా ఇప్పుడు అంశంపై రాజ్యసభ మాజీ సభ్యుడు డాక్టర్ తులసిరెడ్డి ప్రశ్నించగా శనివారం వేంపల్లి ఆలయం మాట్లాడారు. టీడీపీ కూటమి ఏటా ఇరవై వేలు హామీ ఇచ్చిందని ఇప్పుడు అమలు చేస్తుందో తెలు వెల్లడిస్తున్నా అన్నారు. వైఎస్ జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు క్రమంగా తప్పకుండా రైతు భరోసా డబ్బులు వచ్చేవని, ఇప్పుడు ఈ ఊసే లేదని అందరు కొందరు రైతులకు పేర్కొన్నారు. పెట్టుబడి సాయం కింద డబ్బులు వెంటనే అందించే బాగుందని చెప్పడం జరిగింది. కాగా ప్రభుత్వం నుంచి అయితే ఇప్పటి వరకు ఈ స్కీమ్ కింద ఎలాంటి అధికార ప్రకటన రాలేదు. ఎటువంటి నుంచి డబ్బులు వస్తుందో లేదో తెలియదు. ఈ ఏడాది డబ్బులు వస్తుందా లేదా అనే అంశంపై కూడా స్పష్టత రావాల్సి ఉంది. లేకపోతే రానున్న రోజుల్లో ఈ అన్నదాత సుఖీభవ స్కీమ్పై మరింత సమాచారం లభించే అవకాశాలు ఉంది. ఎందుకంటే రైతులకు డేటా ఎప్పటి ప్రభుత్వం వద్ద ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం డేటాను ఉపయోగించుకోవచ్చు, లేదంటే పీఎం కిసాన్ డేటా గవర్నమెంట్ వద్ద ఉండొచ్చు. కాగా కొంతమంది రైతులు వచ్చే పండుగ సీజన్లో రైతులకు పీఎం కిసాన్ గుడ్ న్యూస్ అందించింది భావిస్తున్నారు. దసరా లేదా దీపావళికి ఈ స్కీమ్ అమలు చేయొచ్చనే యోచనలో ఉన్నట్టు, అదే జరిగితే చాలామందికి ఊరట లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని మా కామెంట్ రూపంలో తెలియజేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.